గోరువెచ్చని నీరు త్రాగడం వలన కలిగే ప్రయోజనాలు ఇవే. తాజాగా జపాన్ డాక్టర్ల పరిశోధనల ఫలితాలు ఇలా వెలువడ్డాయి. గోరువెచ్చని నీరు 100% శ్వాస సంబంధిత వ్యాధులను, తలనొప్పి, బీపీ, కీళ్ళ నొప్పులు, హార్ట్ బీట్, కొలెస్ట్రాల్ పెరుగుదల, ఆస్తమా, పొడిదగ్గు, దగ్గు, బ్లాక్ అయిన నరాలు, కడుపు, కంటి, చెవి, గొంతు సంబంధిత వ్యాధులు అన్నింటినీ నయం చేయగలవు. గోరువెచ్చని నీరు ఇలా త్రాగాలి. ఉదయం పరగడుపున 5 గంటల సమయంలో 4 గ్లాసుల గోరువెచ్చని నీరు త్రాగాలి. 45 నిమిషాల వరకు ఏమీ తినకూడదు. మీరు 4 గ్లాసుల నీరు ఒకేసారి త్రాగలేకపోతే మొదట ఒక గ్లాసు, తర్వాత 2 గ్లాసులు ఇలా మెల్లమెల్లగా అలవాటు చేసుకోవాలి. గోరువెచ్చని నీరు త్రాగే వారికి కలిగే ప్రయోజనాలు ఇవే. డయాబెటీస్ ఉన్నవారికి ఈ నీరు త్రాగడం వల్ల 30 రోజుల్లో నయం జరుగుతుంది. బీపీ 30 రోజుల్లో, ఉదర సంబంధిత వ్యాధులకు 10 రోజుల్లో నయం చేకూరుతుంది. అన్ని రకాల క్యాన్సర్లు ఉన్నవారికి 9 నెలల్లో, నరాల బ్లాకులు ఉన్నవారికి 6 నెలల్లో దీని ప్రభావం చూపుతుంది. మూత్ర సంబంధిత వ్యాధులు ఉన్నవారికి 10 రోజుల్లో, గొంతు, చెవి, కంటి, ముక్కు సమస్యలతో బాధపడే వారికి 10 రోజుల్లో దీని ప్రభావం ఉంటుంది. స్త్రీల ఋతుక్రమం 15 రోజుల్లో, గుండె సంబంధించిన వ్యాధులు 30 రోజుల్లో, తలనొప్పి 3 రోజుల్లో నయం చేకూరుతుంది. హై బీపీ 30 రోజుల్లో, కొలెస్ట్రాల్ 4 నెలల్లో, ఆస్తమా 4 నెలల్లో దీని ప్రభావం కనిపిస్తుంది. కూల్ వాటర్ తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా సమస్యలు తలెత్తుతాయి. యుక్త వయసులో ఉన్నప్పుడు దాని ప్రభావం తెలియదు, కానీ వయసు పెరుగుతుంటే తెలిసొస్తుంది. కూల్ వాటర్ మరియు కూల్ డ్రింక్స్ హార్ట్ అటాక్కి ముఖ్య కారణం. కూల్ వాటర్ లివర్ సమస్యలను తెస్తుంది. కూల్ వాటర్ బాటిల్, ఐస్ క్రీములు మీ కుటుంబీకులకు అలవాటు చేయకండి. గోరువెచ్చని నీరు ఎల్లవేళలా శ్రేష్టం.